ప్రస్తుత డిజిటల్ యుగంలో అరచేతిలోకి ప్రపంచం వచ్చేసింది. కానీ అదే అరచేతిలో చిన్నారుల భవిష్యత్తును బుగ్గిపాలు చేసే ఒక చీకటి సామ్రాజ్యం కూడా విస్తరిస్తోంది. అదే చైల్డ్ సెక్షువల్ అబ్యూస్ మెటీరియల్. ఇది కేవలం ఒక అశ్లీల వీడియోనో ఫోటోనో కాదు, ఒక చిన్నారిపై జరుగుతున్న అఘాయిత్యానికి సజీవ సాక్ష్యం. వివరాలు చూద్దాం. నేటి చిన్నారులే రేపటి పౌరులు. ఆ చిన్నారులు ఏ విధంగానూ బాధింపబడకూడదు. అయితే పెరుగుతున్న సాంకేతికత వారి బంగారు భవిష్యత్తును చీకటిమయం చేస్తోంది. ఈ మధ్యకాలంలో చైల్డ్ సెక్షువల్ అబ్యూస్ మెటీరియల్ వీక్షించడం, ఇతరులకు షేర్ చేయటం వంటి వాటిలో కేసులు నమోదవుతున్నాయి. సుప్రీంకోర్టు ఇటీవల ఇచ్చిన తీర్పు ప్రకారం చైల్డ్ పోర్నోగ్రఫీని చూడటం లేదా డౌన్లోడ్ చేయటం కూడా పోక్సో చట్టం క్రింద నేరంగా పరిగణిస్తారు. షేర్ చేస్తే ఐదేళ్ల జైలు శిక్ష, భారీ జరిమానా విధించే అవకాశముంది. కమర్షియల్ ప్రయోజనాల కోసం వీటిని ఉపయోగిస్తే శిక్ష ఇంకా కఠినంగా ఉంటుంది. చైల్డ్ సెక్షువల్ అబ్యూస్ మెటీరియల్ చూసి షేర్ చేసిన కేసులో ఇటీవల ఖమ్మం జిల్లా, హన్మకొండ, వరంగల్, జనగామ జిల్లాల్లో పలువురిని సైబర్ క్రైమ్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇలా ఒక్క రాష్ట్రంలోనే కాదు, దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాల్లో కేసులు నమోదవుతున్నాయి. చైల్డ్ సెక్షువల్ అబ్యూస్ మెటీరియల్ కోసం నేరగాళ్లు చిన్నారులను లక్ష్యంగా చేసుకుని అసభ్యకర చిత్రాలను సేకరిస్తున్నారు. దీనిని ఆన్లైన్ గ్రూమింగ్ అంటారు. గూగుల్, ఫేస్బుక్ వంటి సంస్థలు హ్యాష్ వాల్యూస్ ద్వారా చైల్డ్ సెక్షువల్ అబ్యూస్ మెటీరియల్ కంటెంట్ను గుర్తిస్తాయి. అప్లోడ్ చేయగానే నేరుగా ఇంటర్పోల్ లేదా స్థానిక పోలీసులకు అలర్ట్ అవుతుంది. దీంతో పోలీసులు వారిని అరెస్ట్ చేసి చైల్డ్ పోర్నోగ్రఫీని అడ్డుకుంటున్నారు. అయితే ఈ నేరాలను అరికట్టడంలో అధికారులు అనేక సవాళ్లను ఎదుర్కొంటున్నారు. వాట్సాప్, టెలిగ్రామ్ వంటి యాప్లలో సందేశాలు ఎన్క్రిప్ట్ అయి ఉండటం వల్ల నేరగాళ్లు సులభంగా తప్పించుకుంటున్నారని సైబర్ క్రైమ్ విభాగం తెలిపింది. సాధారణ బ్రౌజర్లకు దొరకని డార్క్ వెబ్సైట్లలో ఈ మెటీరియల్ విక్రయిస్తున్నారని పోలీసులు గుర్తించారు. అలాగే కొత్తగా వచ్చిన ఏఐ కృత్రిమ మేధస్సును ఉపయోగించి పిల్లల ముఖాలను అశ్లీల చిత్రాలకు అతికించటం, డీప్ ఫేక్ ఇప్పుడు పెద్ద సవాల్గా మారింది. సర్వర్లు విదేశాల్లో ఉండటం వల్ల వెబ్సైట్లను శాశ్వతంగా బ్లాక్ చేయడం కష్టతరమవుతోంది. మరోవైపు వీటిని నివారించేందుకు పేరెంటల్ కంట్రోల్స్ తప్పనిసరిగా ఉండాలని పోలీసులు చెప్తున్నారు. పిల్లల ఫోన్లలో సేఫ్ సెర్చ్ ఆన్ చేయాలని, గూగుల్ ఫ్యామిలీ లింక్ వంటి యాప్స్ వాడాలని చెప్తున్నాయి. పిల్లలు ఇంటర్నెట్లో ఎవరితో మాట్లాడుతున్నారు, తెలియని వ్యక్తులు పంపే లింక్స్ క్లిక్ చేస్తున్నారా అనేది గమనించాలి. పిల్లలకు గుడ్ టచ్, బ్యాడ్ టచ్ గురించి ఎలా చెప్తామో అలాగే డిజిటల్ సేఫ్టీ గురించి కూడా అవగాహన కల్పించాలి. ఆన్లైన్లో ఎక్కడైనా చిన్నారులకు సంబంధించిన అశ్లీల కంటెంట్ కనిపిస్తే వెంటనే స్పందించాలని పోలీసులు సూచిస్తున్నారు. దానిని ఎవరికీ షేర్ చేయకుండా కేంద్ర ప్రభుత్వ portal W W W dot cyber crime dot gov dot ఇన్లో ఫిర్యాదు చేయవచ్చు, లేదా నేరుగా వన్ నైన్ త్రీ జీరో నెంబర్కు కాల్ చేయవచ్చు. చిన్నారుల సహాయం కోసం one zero nine eight child line ఎప్పుడూ అందుబాటులో ఉంటుందని సైబర్ క్రైమ్ విభాగం చెప్తోంది. అలాగే కేంద్ర ప్రభుత్వం cyber crime prevention against women and children అమలు చేస్తోంది.
అమెరికాకు చెందిన National Center for Missing Exploited చిల్డ్రన్తో ఒప్పందం చేసుకుంది. ఇంటర్నెట్ వాచ్ ఫౌండేషన్తో సమన్వయం చేస్తోంది. అయితే ప్రతి ఒక్కరూ చూపే అప్రమత్తత చిన్నారి జీవితాన్ని కాపాడగలదు. దీని ద్వారా ఆన్లైన్ ప్రపంచాన్ని చిన్నారులకు సురక్షితంగా మార్చటం అందరి బాధ్యత. Bureau report, Doordarshan news.